ఓం నమః శివాయ, హరహర శంభో శంకర. Welcome back. Nenu mee kavya. ఈరోజు మన వీడియో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న బీమవరంలో ఉన్న పంచారామాల్లో ఒక క్షేత్రమైన సోమేశ్వర జనార్దన శ శివక్షేత్రంను ఈ శివరాత్రికి చేసిన విశే విశిష్టతను అన్ని వివరాలను మా వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడి ఆవరణ మొత్తము కూడాను పూలతోటి ఎంతో అందంగా ఎంతో అందంగా డెకరేషన్ చేసి ఉంచారు ఇక్కడ గుడి సంబంధించిన కమిటీ మెంబర్స్. ఈ ధ్వజస్తంభం చుట్టూ కూడాను బంతిపూల మాలతోటి వివిధ రకాల పూలతోటి ఎంతో అందమైన అలంకరణలు ఉన్నాయి. అలాగే స్వామివారి గుడి మండపం ముందు కూడా ఓం నమః శివాయ అని నామమును కూడా పూలతోటి ఎంతో అందంగా చక్కగా డిజైన్ చేసి చాలా అద్భుతంగా అందంగా ఉన్నది. ఈ స్వామివారి శివ శివరాత్రికి ఈ విశిష్టతను ఎలా వచ్చిందని అక్కడ పంతుల్ని మనము కను అడగగా, పదకొండు మాస శివరాత్రుల తర్వాత వచ్చే పన్నెండవ శివరాత్రిని మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాము అని, అలాగే ఈ సోమేశ్వర జనార్దన శివలింగము తారకాసురుని మెడలో ఉండే శివలింగం అని, ఈ తారకాసురుని కుమారస్వామి సంహరించారు అని, ఆ త ఆ సంహరణలో ఈ తారకాసురుని మెడలో ఉన్న ఈ శివలింగము ఐదు ప్లేసులు ఐదు భాగాలుగా విడిపోయి ఒకటి అమర అమరావతి, అలాగే సోమరా సోమరాం, క్షీరారామం, అలాగే ద్రాక్షారామము, అలాగే ఐదవది కుమారరామంగా ఇలాగా ఐదు ప్రాంతాల్లో ఒకే కాలంలో అనగా ఏకకాలంలో ప్రతిష్ఠ జరిగినాయి అని ఇక్కడ పం పంతుళ్ళు మనకి ఈ స్వామివారి కథను వృత్తాంతాన్ని ఎంతో వివరంగా మనకి చెప్పారు. అలాగే ఇక్కడ స్వామివారి కళ్యాణ వేడుకలను కూడాను ఎంతో చక్కగా ఈ కమిటీ మెంబర్స్ వాళ్ళు నిర్వహించారు. అందరి చేత, ముత్తైదులందరి చేత భజనలతోటి, అలాగే స్వామివారి ఉత్సవ విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలను ఎంతో చక్కగా అలంకరణ చేసి ఈ శివరాత్రి వేడుకను ఎంతో చక్కగా నిర్వహించారు. ఈ మా మార్గశిర మాసం చతుర్థి నాడు ఈ మహేశ్వరుడు సింగ్ లింగ ఆవిర్భావం జరిగినందున ఈ మనం ఈ శివరా మహాశివరాత్రి వేడుకను జరుపుకుంటాము. భక్తితో ఓం నమ శివాయ అని పలికినా, లేక ఒక చెంచా నీళ్లు ఆ శివలింగం పైన అభిషేకం చేసినా కూడా ఈ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. అలాగే ఈ ఈ శివరాత్రి రోజు శివలింగము మనకి గోధుమ రంగులో కనిపిస్తుందని, మా పౌర్ణమి నాడు మిల్క్ వైట్లో ఈ శివలింగ దర్శనము మనకి చూడవచ్చు అని ఇక్కడ పురోహితులు మనకి వివరించి చెప్పారు. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడాను అక్కడ స్వామివారికి జరుగుతున్న కళ్యాణ వేడుకలు. అలాగే గుడి బయట కూడాను, గుడి ఆవరణ చుట్టూ కూడాను అమ్మవారి అయ్యవారు విద్యుత్ దీప అలంకరణలతోటి ఎంతో చక్కగా అలంకరణలు చేసి ఉంచారు. ఇలా అన్ని కార్యక్రమాలు కూడాను ఈ బీమవరంలో ఉన్న సోమేశ్వర ఆలయంలో చక్కగా నిర్వహణ నిర్వహణ జరిగింది. ఇంకా భక్తులు ఎక్కడ కూడాను ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని ఫ్రీ అన్ని ఫ్రీ దర్శనాలు, అలాగే మరిన్ని ఎక్కువ క్యూ లైన్స్ ఏర్పాటు చేసి ఇంకా మనకి మజ్జిగ, పాలు, అలాగే పులిహోర, అన్ని ఆహార పదార్థాలు కూడాను ఇక్కడ గుడికి సంబంధించిన కమిటీ మెంబర్స్ ఏర్పాటు చేశారు. ఇలాగా ఈ శివరాత్రి వేడుకను మేమందరము కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా ఈ బీమవరంలో జరుపుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడాను గుడి ఆవరణ బయట ఉన్న అమ్మవారు విగ్రహము, అలాగే అమ్ స్వామివారి రథ రథము, ఇంకా స్వామివారి విగ్రహము అలంకరణలు అన్నీ కూడాను మీకు నేను ఈ వీడియో ద్వారా మీకు నేను షేర్ చేస్తున్నాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.